క్లియర్ చేసినాం. రెండు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు ఇచ్చినాం మనం. ఇంకా అభివృద్ధి చేయడానికి మొన్ననే రెండు వందల కోట్లు రిలీజ్ చేసినాం. ఒకటే రోజు రిలీజ్ చేయరు కదా. ఏమన్నా వీళ్ళు ఖజానా ఇట్లా నిండుగా పెట్టిపోయినరా? ఉన్నదంతా అప్పులపాలు చేసిపోయినరు. అప్పులపాలు చేసిపోయిన దాన్ని రూపాయి రూపాయి పోగేసి ప్రభుత్వాన్ని నడుపుతున్నాం. సిగ్గుండాలి వాళ్ళు ఫస్ట్ అడగడానికి. మేము ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేసిపోయినాం.
కాంగ్రెస్ పార్టీ
ఆ అప్పు తీర్చడానికే ప్రభుత్వంకు భారం అయ్యింది. ఆ అప్పు మీద వడ్డీలు కట్టడానికి భారం అయ్యింది. మేము ఏం మొహం పెట్టుకొని వెళ్తాము? ఒక్కొక్కరు నెత్తి మీద రెండు లక్షల రూపాయల రుణం రుణం ఉన్నది. ఆ అప్పు చేసింది మేమే కదా. ఓటర్ దగ్గర పోవడానికి మాకు సిగ్గు అనిపిస్తలేదా అని సిగ్గుపడాలి వాళ్ళు.
కాంగ్రెస్ పార్టీ ఓన్లీ శంకుస్థాపనలకే ఉంటుంది, అభివృద్ధి పదంలో అభివృద్ధికి ముందుకు రాదు.
వాళ్ళలాగా కాదమ్మా, వాళ్ళలాగా కాదు.
ఓన్లీ ఎలక్షన్ ఉంది కాబట్టి శంకుస్థాపనలు చేస్తుందని చెప్తా ఉన్నారు.
ఇండ్లు ఇప్పుడు ఇండ్లు నడువు, ఇందిరమ్మ ఇండ్లు లేని ఊరున్నదా నడువు. మొన్ననే మేము మూడున్నర వేల ఈ ఇండ్లను శాంక్షన్ చేసినాం ఒక్కొక్క నియోజకవర్గం. ఏ నియోజకవర్గం మీరు చూస్ చేసుకోండి, ప్లేస్ మీరు చెప్పండి, ఊరు మీరు చెప్పండి, నియోజకవర్గం మీరు చెప్పండి, జిల్లా మీరు చెప్పండి. ఏ ఊరైనా పోదాం, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయని ఊరుంటే, కాన్స్టిట్యున్సీ ఉంటే మీరేం చెప్తే అది చేస్తాం. మేము ఇచ్చిన మాట మీద నిలబడి ఉన్నాం, ఇచ్చిన ఎలా చేస్తున్నాం మేము. ఇంకా కొన్ని చేసేటివి ఉన్నాయి, తప్పకుండా చేస్తాం. మీలాగా పారిపోలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అన్నాడు. అదే అసెంబ్లీలో పోయి అది సాధ్యమయ్యే పని అని అన్నటువంటి కేసీఆర్ మాటలాగా మేము మాట్లాడం. మేము పూటకో మాట గడకో చింత మనుషులం కాము. మేము మీకు మీరు చేసిన అప్పులకు వడ్డీలు కట్టడం వల్ల కాస్త ఆలస్యమైన కొన్ని పథకాలని అమలు చేయలేకపోయినాం. కానీ మేము బహిరంగంగా చెప్తున్నాం, అవి మిగతా చేస్తామని చెప్తున్నాం. ఈరోజు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసి దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి పని మేం చేస్తాం.
ఈ రోజు మీరు ఇచ్చిన హామీలు కానీ మీరు ఇచ్చిన గ్యారెంటీలు కానీ ఏవైతే ఉన్నాయో
ఎన్ని క్వశ్చన్స్ అడిగినా ఆన్సర్స్ అన్ని ఉంటాయి నా దగ్గర.
అమలు అమలు చేయట్లేదు. ఏదైనా అడిగితే వీటి పథకాలకు డబ్బులు లేవు, ఖజానా లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారని చెప్తా ఉన్నారు.
అంటే నిజాన్ని దాచిపెట్టి భూతద్దంలో చూపియాలా, వాస్తవాల్ని ప్రజలకు చెప్పాలనా? నాకు చెప్పండి. ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసం ధైర్యం మా ముఖ్యమంత్రి గారు చేసారు. ఇదిగో పద్దెనిమిది వేల కోట్లు నెలకు ఆదాయం ప్రభుత్వం వస్తుంది, దీన్నే నేను నడపాలి అని చెప్పడం, దాన్ని మీరు ఒకవేళ దాన్ని తప్పుగా భావించినా ప్రజలకన్నీ విడమర్చి చెప్పడం మా ముఖ్యమంత్రి చేసినటువంటి సాహసం. దానికి ఎవరేమనుకున్నా ఏం నామకరణం చేసినా సంబంధం లేదు. నిజమైనటువంటి విషయాన్ని ప్రజల దగ్గర అబద్ధాలు దాచకుండా చెప్పిండు. అబద్ధాలు దాచిపెట్టి ఖజానాలో లక్ష కోట్లు ఉన్నాయని చెప్పి అబద్ధాలు మోసం చేయమంటే, కేసీఆర్ లాగా మోసం చేయమంటే మేము చేయలేం. మా పార్టీ పద్ధతి కాదు అది.
ఎంఐఎం ఎంఐఎం పార్టీ మీకు మద్దతు ఇస్తుంది అని.
ఇస్తుంది. మేము అట్లా దాచిపెట్టుకొని బీజేపీ లాగా ఇంటర్నల్ గా ఒక లెక్క, బయట ఎక్స్టర్నల్ గా ఒక లెక్క కాదు. మద్దతు పూర్తి స్థాయిలో మద్దతు ఉంది మాకు ఎంఐఎం.